అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. కొద్దిగా ఫర్ ఏ చేంజ్ మనం ఒక సరసమైన కథ విందాం ఇప్పుడు. మీరూ ఉన్నారెందుకు, అది కథ. రచన కేఎస్వి గారు. మరి కథలోకి వెళ్దామా? నువ్వు ఉన్నావెందుకు అంటూ వచ్చి ఎదురుగా కుర్చీలో కూర్చుని తాపీగా సిగరెట్ వెలిగించాడు సదాశివం. సదాశివం కళలు కథలు సుపరిచితమే. ఆఫీస్కొచ్చి స్టోరీ సిట్టింగ్స్ పెట్టద్దంటాను, వినడు. మా స్టాఫ్కు అలవాటైపోయింది. కాఫీలు వచ్చాయి, పిఏ వెళ్ళిపోయాడు. సదాశివం వెళ్ళిపోయేదాకా క్యాబిన్లోకి ఎవరు రారు మామూలుగా. చాలా రోజులకు వచ్చావు కానీ సాయంత్రం ఇంటి దగ్గర పోనీ మీ ఇంటికి నేను అంటూ నసిగాను. అపర నారదుడు మా సదాశివుడు లౌక్యంగా పొగ వదులుతూ గుండ్రంగా నవ్వాడు. మామూలుగానే మనకిళ్ల దగ్గర సిట్టింగ్స్ మూమెంట్స్ పడవు కదా, మరి ఇది మరీ సెన్సేషనల్ సబ్జెక్టు, యాంటీ ఫ్యామిలీ కూడా అనుకుంటాను. చెప్పేయి చంపక. శంకరు సరిదా గొడవపడ్డారు, అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోయింది, సెపరేషన్ కేసు అనుకుంటున్నారు అన్నాడు సదాశివం. వాట్? ఆశ్చర్యపోయాను. మా మిత్ర బృందంలో అతి చిన్నవాడు శంకర్. మహాబుద్ధిమంతుడు, మహా ఒద్దికైనవాడు, మహా ఓపిక గలవాడు, అన్నీ మహాలే. ఈ మధ్య పెళ్ళయింది, ఇంకా పిల్లలు లేరు. సరిత కూడా మహాగుణవతి, సుమారుగా రూపవతి, చాలా అనుకూలవతి, మొత్తానికి చాలా మంచి అమ్మాయి. అది వరకు మిత్రులే లోకంగా తిరిగేవాడు శంకర్. పెళ్ళయ్యాక తగ్గించేశాడు, సహజమే. కానీ మిత్ర బృందంలో అతను ఎప్పుడూ ఆత్మీయుడే. వాళ్ళది అనుకూల దాంపత్యమని, చాలా కాలంగా చాలా అందమైన దాంపత్యమని, ఒక రకంగా ఆదర్శ దాంపత్యమని కూడా ఈ మధ్య మిత్రులంతా సంతోషపడుతున్నారు. వాళ్ళ మధ్య గొడవలంటే, అలకలంటే, విడిచిపెట్టి వెళ్ళడం అంటే అదేమంత నమ్మేసే విషయం కాదు, నాకు తెలుసు. అయినా అది విని నేను షాక్ అయిపోయాననుకో అంటూ సిగరెట్ కొసతోనే మరో సిగరెట్ వెలిగించుకున్నాడు సదాశివం. నాన్సొద్దు, చెప్పేయి, షాక్ అయిపోతాను అన్నాను బలి పశువు ఫోజుతో. ఆశ పాపం, కథన్నాక ఓ బిగినింగ్ ఉండాలి, ఓ మిడి మిడిల్ ఉండాలి అంటూ సహజ ధోరణిలో సస్పెన్స్గా చెప్పాడు సదాశివం. ఊకదంపుడుతో హోరెత్తించినా అతని మాటల్లో నిజాయితీ ఉంది. నారదుడన్న ట్రేడ్ మార్క్ కీర్తి కొట్టేశాడు కానీ మావాడు మరీ అంత కలహభోజనుడేం కాదు. అయినవి కానివి ఆసక్తిగా పరిశీలించటం, పరిశోధించటం మనవాడి హాబీ. సరితా శంకర్ల గురించి వాడు అన్నీ సరిగ్గా తెలిసే మాట్లాడుతున్నాడని వెంటనే అర్థమైపోయింది. పనిగట్టుకుని ఎవరి మీద అబద్ధాలు ప్రచారం చేయడు, ఆ గ్యారంటీ మాత్రం ఉంది. వాళ్ళది ప్రేమ వివాహం కాదు, అలాగని మరీ పెద్దలు చేసిన గంగిరెద్దు పెళ్ళి కాదు. బంధువర్గంలోనే ఇద్దరూ బాగా ఆలోచించుకుని ఎంపిక చేసుకుని పెద్దలు కూడా బాగా ఇష్టపడటంతోనే పెళ్లి చేసుకున్నారు. కట్న కానుకలు, లాంఛనాలు, మర్యాదలు వాటిలో ఏ లోపాలు జరగలేదు, కోపతాపాలు లేవు.
డబ్బు కారణంగా వాళ్ళ మధ్య గొడవలు వచ్చే అవకాశాలే లేవు. ఇక మనస్తత్వాలు కలవటం, ఇద్దరూ సరదాగా సజావుగా ఉండటం అంటే అవన్నీ ఎవరికి వారు పడి లేవవలసిందే. కానీ కొత్త కాపురం మొదలైన కొద్ది రోజులకే సరితకేదో అసంతృప్తి మొదలైంది. అది హోదా గురించి. శంకర్ మామూలు మనిషి, కలెక్టరో డాక్టరో ఇంజనీరో రాజకీయ నాయకుడో కాదు. మందిలో మందలో పలుకుబడి లేదు, ప్రత్యేక గుర్తింపు లేదు. సాదాసీదా ఉద్యోగి, ఫలానా కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్ అంతే. ఎదుగు బొదుగు ఉండదు, చెప్పుకున్నా ఎవరికీ తెలియదు. పెళ్లికి ముందు సరిత ఈ విషయం పెద్దగా పట్టించుకోలేదు. అబ్బాయి బాగున్నాడు, మంచివాడనే పేరుంది, మంచి ఉద్యోగం, మంచి కుటుంబం, ఇంకేం కావాలి. అయితే పెళ్ళయి కాగానే ఇతరుల పలకరింపుల్లో పరామర్శల్లో ఏదో లోటు వెలితి ఉందనిపించింది. ఉద్యోగం ఓస్ ఇంతేనా? ఇంతే ఉండనవసరం లేదు. చాలా జీవితాలు ఇలాగే మొదలవుతాయి. ముఖ్యంగా మగవాళ్ళు జీవితంలో సులభంగా రాజీ పడిపోరు. ఏదో సాధిస్తారు, పేరు తెచ్చుకుంటారు. పేరు తెచ్చుకుంటే ఏమిటా, పలానా శంకరం భార్య అంటే చాలదు, ఎంత గొప్పగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రతిభ చూపించి పై పైకి ఎదిగేవాళ్ళు ఎంతమంది లేరు. తాత్కాలికంగా ఉద్యోగాలు చేసినా ఆ తర్వాత సొంతంగా వ్యాపారాలు చేసి కోట్లకు పడగలెత్తే వాళ్ళు ఎంతమంది. శంకర్లో కూడా ఈ గుణాలు ఉంటాయనే సరిత అనుకుంది. ఆ మాత్రం బాగుపడే లక్షణాలు ఉన్నా చాలు, తను అతన్ని కంటికి రెప్పలా చూసుకుంటూ పెద్దవాడయ్యేలా చేస్తుంది. పురుషుడు విజయం వెనక ఉండే స్త్రీకి ఎంత తృప్తి. ఉద్యోగంలో నాలుగు రాళ్లు వెనకేసుకున్నాక అంతటితో సరిపెట్టుకోకూడదు మనం. ఎవరి దగ్గరైనా ఫైనాన్స్ రాబట్టే అవకాశం ఉంటే చూడండి, ఏదైనా మంచి బిజినెస్ పెట్టుకోవచ్చు అని చెప్పి చూసింది. కానీ గురుడు ఏమాత్రం పట్టించుకోలేదు. సరిత, ఎందుకొచ్చిన బిజినెస్లు, లేని తలనొప్పులు, పరిగెత్తి పాలు తాగటం కన్నా నిలబడి నీళ్లు తాగటం బెస్ట్ కదా. నా తత్వానికి సరిపడని ఆశలు నువ్వు పెంచుకోవద్దు అని విదురుళ్లాగా నీతి బోధలు చేశాడు. సరిత ఆశలు కుప్పగూలిపోయాయి. గొర్రె తోక గుర్తొచ్చింది. ఇంతేనా, జానడు ఉద్యోగం, మూరెడు సంపాదన, బారెడు ఆశలు ఎలా తీరతాయి? ఎన్ని రకాలుగానో చెప్పింది, లాభం లేదు. మరీ అంత డబ్బు పిచ్చా నీకు అని విసుక్కున్నాడు. సరిత కూడా ఆత్మవిమర్శ చేసుకుంది. డబ్బు పిచ్చేనా? కాదు, డబ్బు అందరికీ కావాలి, తనకు కావాలి. సుఖం అందరికీ కావాలి. పోనీ తనకొద్దనుకుంటే? డబ్బు సుఖం అవసరం లేని మనుషులెవరు? వాళ్ళు మాత్రం దేనికోసం బ్రతుకుతారు? ఏదో పనిచేయాలి, మనిషి అయి పుట్టినందుకు తనుగా ఏదో చేయాలి. గంగిరెద్దు కాదు, గానుగెద్దు కాదు, మనిషి. సరిగ్గా అటువంటి తరుణంలో వాళ్ళింట్లో ఎదురింట్లో గిన్నీస్ చిన్నయ్య దిగడంతో కథ కొత్త మలుపు తిరిగింది. చిన్నయ్య ఇంటి పేరు గిన్నీస్ కాదు, గిన్నీస్ బుక్లో ఎక్కాలని అతని తపన. అది అందరి నోటా పడింది. ముద్దు పేరులాగా ముందొచ్చి నిలిచింది గిన్నీస్ చిన్నయ్య అని.
ఐదారేళ్లుగా ఏవేవో చేస్తున్నాడు చిన్నయ్య. ఏదో కంపెనీ రిప్రజెంటేటివ్, చిన్న సంపాదన, చిన్న కుటుంబం, చింతలు లేని కుటుంబం. హఠాత్తుగా వార్తలకెక్కుతూ ఉంటాడు చిన్నయ్య. ఎప్పుడో ఏదో ఐడియా వస్తుంది, పట్టుబట్టి ఏదో ఫీట్ చేసేస్తాడు. ఫీట్తో పాటు అతని ఫోటో ప్రముఖంగా పేపర్లో వస్తుంది. ఇదివరకు వాళ్ళున్న కాలనీలో రకరకాల ఫీట్లు, వింత పనులు చేశాడు. మొట్టమొదట మూడు సంవత్సరాల పాటు కుడి చేతి గోళ్లు కట్ చేయకుండా పెంచేశాడు. వాటికి ముద్దుగా రంగులు వేసి ప్రదర్శిస్తూ అందరినీ ఆకట్టుకున్నాడు. తర్వాత మూడు రోజుల పాటు చౌరస్తాలో గడియారం స్తంభం పైనే కూర్చుండిపోయి రికార్డు స్థాపించాడు. అంత ఎత్తు నుంచి అలా జనప్రవాహాన్ని చూస్తూ గడిపితే అదొక థ్రిల్ కలిగిందన్నాడు. ఒకసారి వాళ్ళ అపార్ట్మెంట్లో ఐదు అంతస్తుల మెట్లు మొత్తం వెయ్యన్ని వెయ్యిన్ని మూడు వందల ఇరవై ఆరు మెట్లు ఎక్కుతూ దిగుతూ నాలుగు రోజుల పాటు గడిపేశాడు. ఆ ఫీట్ కృషికి పట్టుదలగా నిదర్శనం అన్నాడు. ఇంకో శుభ సందర్భంలో అపార్ట్మెంట్ రూఫ్ మీద పెట్టగోడ ఎక్కేసి బ్యాలెన్స్ చేసుకుంటూ నలభై ఎనిమిది గంటల పాటు అలా నడుస్తూ ఉండిపోయాడు. పడితే చచ్చిపోయేవాడే. ఆ ఫీట్ని మాత్రం పత్రికలన్నీ బాగా కవర్ చేశాయి. రికార్డు స్థాపించాలంటే అందరూ ఎవరెస్ట్ని ఎక్కాల్సిన అవసరం లేదు, ఇంగ్లీష్ ఛానల్ని ఏదక్కర్లా, అంతరిక్షం దాకా వెళ్ళనవసరంలా, ఏ శిక్షణ అవసరం లేదు. నిత్య జీవితంలో మామూలుగా కనిపించే పనులనే ఎక్కువ కాలం విరామం లేకుండా చేసి రికార్డు స్థాపించవచ్చు. అయితే దీనికి మంచి ఐడియా రావటమే మొదటి విజయం. దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తే ఇదే రికార్డు. దీనివల్ల మనుషుల్లో దీక్ష, దక్షతలు పెరుగుతాయంటూ తన సందేశం కూడా ఇచ్చాడు చిన్నయ్య. ఏదైనా అరుదైన ఫైట్ ఫీట్ చేసి ప్రపంచ రికార్డు స్థాపించి గిన్నీస్ బుక్లోకి ఎక్కాలనేదే నా జీవితాశయం. ఇక ఎదురింట్లో గిన్ గిన్నీస్ చిన్నయ్య దిగాడని తెలియటంతో సరిత బోలెడు సంబరపడిపోయి శంకర్ని బలవంతపెట్టి వాళ్ళింటికి విజిట్కి వెళ్ళటానికి ఒప్పించింది. ఆసరికే చాలామంది అభిమానులు పోగయ్యారు. చిన్నయ్య, అతని భార్య విజిటర్స్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళల్లో అతిశయం, గర్వం దాగటం లేదు. ఫోటో ఆల్బమ్, పేపర్ కటింగ్స్ చూపెట్టారు. ప్రముఖులతో దిగిన ఫోటోలు. ఏదో స్కూల్ ఫంక్షన్కి చిన్నయ్య చీఫ్ గెస్ట్కి కూడా వెళ్ళాట. ఈ విజయాలన్నింటికీ కారణం మావిడే. ఏనాటికైనా గిన్నీస్ బుక్లోకి ఎక్కుతాను, మన ఊరికి పేరు తెస్తాను. నన్నింతటి వాణ్ణి చేస్తున్న మా ఆవిడ గొప్పతనం ఏమిటో ఆనాడే లోకానికి తెలుస్తుంది అన్నాడు చిన్నయ్య. అందరూ ఆనందంగా చప్పట్లు కొట్టారు. ముఖ్యంగా ఆడవాళ్లు చిన్నయ్య భార్యను అభినందనలతో ముంచెత్తారు. వాళ్ళ ఇంట్లోంచి వస్తూ మొట్టమొదటిసారిగా శంకర్ నీసడించే ధోరణిలో సాగదీసింది సరిత. మీరు ఉన్నారెందుకు? ఉన్నాను. ఎందుకేమిటి, చిన్నదో చితకదో ఉద్యోగం చేస్తున్నాను, ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను, భార్యను పోషిస్తున్నాను, ఎవరినీ మోసం చేయట్లేదు, ఎవరిని యాచించటం లేదు, ఇంకేం కావాలి అని అడిగాడు శంకర్. జీవితాంతం ఇలాగే ఉండిపోవాలా, ఇంతే నా లైఫ్ అంటే అంది సరిత. సరిత, నువ్వు ఊహల్లో ఉన్నావు. నిజ జీవితంలో లక్షలాది కోట్లాది ప్రజలు ఏ ప్రత్యేకత లేని సగటు జీవులు. అందరూ కూడా ఆర్టిస్టులు, గాయకులు, నాయకులు, ఆ మాటకొస్తే గోండాలైనా కాలేరు. ఒక్కొక్క ప్రత్యేకమైన పనికి ఒక్కొక్క టాలెంట్ కావాలి. నాకే టాలెంటు లేదు, జస్ట్ సగటు మనిషిని అంతే. ఈ జీవితంలో నాకు తృప్తి ఉంది. నన్ను ప్రేమించే వ్యక్తిగా ఈ జీవితాన్ని ఇష్టపడటం నేర్చుకుంటే నీకు తృప్తి ఉంటుంది అన్నాడు శంకర్.
మీ లెక్చర్ అంతా నాకు అర్థమైంది. ఆస్తి, అంతస్తు, డబ్బు, సుఖం వీటి సంగతి వద్దు, పోనివ్వండి. నేను డబ్బు మనిషిని కానని నాకు ఖచ్చితంగా తెలుసు. నేను చెప్పేది స్పిరిట్ సంగతి. జీవితంలో ఏదో ఒక పని కొత్తగా ప్రత్యేకంగా చేయాలని, నలుగురిని ఆకట్టుకోవాలని ఉండదా మీకు? మగవాడంటే అలాంటి పనులు చేయాలి. నలుగురు చూస్తూ ఉండగా నడి రోడ్డులో కాలు జారి పడగలనేమో, అది ఆకట్టుకోవటమేనా? అక్కడే ఉంది కిటుకు. గిన్నీస్ చిన్నయ్యని చూడండి, ఏం సంపాదించాలనే ఆ తాపత్రయం, ఎంత పట్టుదల, ఎంత దీక్ష. అతని ఇంటికి అభిమానులు ఎలా ఎగబడొస్తున్నారో చూడలేదా? ముందు అసలు అంత ఆత్మతృప్తి కోసమైనా ఒరిజినల్గా ఏదైనా చేయాలని మీకు ఎందుకు అనిపించదు? నన్ను ఇలా వేధించే బదులు అటువంటి పనేదో నువ్వే చేయొచ్చుగా. ఇది ఇండియా, స్త్రీ పురుషుడు వెనక ఉంటేనే అందం అంది సరిత. కాస్త సైలెంట్గా ఉంటే మరీ అందం అన్నాడు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా వీధిలో కలకలం వినిపించింది. బిగ్గరగా ఆడవాళ్ల మాటలు, పరుగులు, నవ్వులు, ఏవో పాత్రల చప్పుడు. కాసేపటికి మరో సెన్సేషనల్ న్యూస్ వెల్లడైంది. గిన్నీస్ చిన్నయ్య మరో కొత్త రికార్డుకి శ్రీకారం చుట్టాడు. కాలనీలో మా వీధి చివరున్న బోరింగ్ దగ్గర తిష్ట వేశాడు. మూడు రోజుల పాటు వరుసగా బోరింగ్ కొడుతూ ఉండిపోతాట. ఇంకెవరిని కొట్టనివ్వడట. కాలనీలో వాళ్లే కాదు, ఇండియాలో ఎవరైనా సరే, మరీ బడాయి కాదు, ఆ బోరింగ్ దగ్గరికి వచ్చి నీళ్లు పట్టుకోవచ్చట. నిర్విరామ బోరింగ్ కొట్టుడు రికార్డు. నిమిషాల్లో ఈ వార్త కాలనీ అంతా పాకిపోయింది. అయ్యో పాపం అని కూడా చూడకుండా ఆడవాళ్లు బిందెలు, పాత్రలు, డ్రమ్ములు అన్నీ తీసుకెళ్లి బోరింగ్ దగ్గర క్యూలో పెట్టేశారు. బోరింగ్ కొట్టుడు ఆగిపోతే చిన్నయ్య రికార్డు కుదరదు కదా, అందుకని బిందెలు తెచ్చి పెడతానే ఉన్నారు ప్రజలు. శంకర్ ఇంట్లోనే బోరుంది, మోటారుంది, నీళ్ల సమస్య లేనే లేదు. అయినా మనము ఒక బిందె తెచ్చుకుందామండి, చిన్నయ్యను పరామర్శించినట్టు ఉంటుంది అంది సరిత. శంకర్ అడ్డు చెప్పే అంతలో ఇరుగు పొరుగింటి సోదరీమణులు బిందెలతో బయలుదేరారు. సరిత కూడా వాళ్లతో వెళ్ళిపోయింది. హతాశుడై కోలబడిపోయాడు శంకర్. బిందెడు నీళ్లతో తిరిగొచ్చిన సరిత బోలెడు సంబరపడిపోతోంది. బోరింగ్ దగ్గర బోల్డ్ జనమండి, పేపర్ వాళ్ళు వచ్చేశారు, ఫోటోలు తీస్తున్నారు, రేపొద్దున టీవీ వాళ్ళు కూడా వస్తారట, మీరు ఉన్నారు ఎందుకు? చిన్నయ్య దెబ్బతో మూడు రోజులు కాలనీ అంతా మోగిపోయింది బోరింగ్ మోత. రాత్రింబవళ్ళు అలా బోరింగ్ కొడుతూనే గడిపేశాడు చిన్నయ్య. అన్ని పేపర్లలో ఆ వార్త ఫోటోలతో సహా వచ్చేసింది. లోకల్ కేబుల్ టీవీలో కూడా చిన్నయ్య బోరింగ్ కొట్టుడి కార్యక్రమాన్ని ప్రసారం చేశారు. కాలనీ యువజన సంఘం వాళ్ళు అర్జెంటుగా హంగామా చేసి రంగంలోకి దిగేశారు. చందాలు గుంజేశారు. బోరింగ్ దగ్గర చిన్న షామియానా ఫ్లడ్ లైట్లు పెట్టేశారు. షామియానాలో చిన్నయ్య పాత రికార్డుల ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. మైక్ సెట్లో పాటల గోల, టక్కు టక్కుమంటూ చిన్నయ్య బోరింగ్ కొట్టుడు తొలి రోజు సాయంత్రానికి తిర్నాల్లాగా మారిపోయింది. ఇక మూడో రోజు ముగింపు వేళకి బ్రహ్మాండమైన జన సముద్ర సముద్రం. స్థానిక ఎమ్మెల్యే వచ్చి చిన్నయ్యకి దండేసి పుష్పగుచ్చం ఇచ్చి సత్కారం చేశాడు. తీవ్రంగా ఉన్న మంచినీటి సమస్య తీర్చడానికి ప్రతి వాళ్ళు శ్రమదానం చేయాలన్నదే నా సందేహం సందేశం అన్నాడు చిన్నయ్య.
చిన్నయ్యకు అంతర్జాతీయ ఖ్యాతి రావాలని ఎమ్మెల్యే, మున్సిపల్ కమిషనర్ ఆశాభావం వ్యక్తం చేశారు. కాలనీ యువజనులు చిన్నయ్యను భుజాల మీద మోసేస్తూ ఇంటికి తీసుకొచ్చారు. అదంతా చూసిన సరిత శంకర్ని యథాప్రకారం ఆ మాట అనబోయింది. అతనే అందుకున్నాడు. నేను ఉన్నాను ఎందుకు, అదే ఆలోచిస్తున్నాను. ఆలోచించాల్సిందే, ఏం లాభం, మీరేం చేయగలరు, జస్ట్ వేస్ట్. ఆ మాట అనొద్దు, తర్వాత బాధపడతావు అన్నాడు. నో, మీరు సంతోష పెట్టలేరు, బాధ పెట్టను లేరు. చిల్లగింపుగా నవ్వింది. చూస్తావా? చూస్తూనే ఉంటాగా. ఆ తర్వాత జరిగిన సంఘటనలు, సన్నివేశాలు క్రోడీకరించడం అంత సులభం కాదు. ఆలు మొగలు, కాపురం, దాంపత్యం, ఇల్లు ఇవన్నీ మాటలకు అందని వ్యవస్థలు, సొంత వ్యక్తుల అవస్థలు. నిప్పు, పొగ సామెతలు కూడా చొచ్చుకు వెళ్ళలేని సందర్భాలుంటాయి. అయినా నమ్మకంగా తెలిసిన నిజాలు కూడా ఉన్నాయి. పాలవాడు, పోస్ట్ మ్యాన్, పని మనిషి, పేపర్వాడు, పొరుగింటావిడ, అడపాదడపా విజిటర్లు. ఇల్లు అన్నాక ఎందరో వస్తూ పోతూ ఉంటారు కదా. అందరూ కలుసుకుని మాట్లాడుకోలేదు కానీ మామూలు కన్నా భిన్నంగా ఉంటే తెలీదా ఏమిటి? రెండు రోజుల పాటు ఆ ఇంటి మనుషులు బయటికే రాలేదు. పని మనిషి వస్తే వెళ్ళిపోమన్నారు. పాలవాడు వస్తే ప్యాకెట్ లోపలేసేయమన్నారు. పోస్ట్ మ్యాన్ రిజిస్ట్రేషన్ ఆర్టికల్ ఏదో తెస్తే శంకర్ లుంగీతో వచ్చి తీసుకుని వెళ్ళిపోయాడు. లోకం పైనుంచి చూస్తుంది అంతే కదా. మూడో రోజు ఉదయం మెల్లమెల్లగా తెలిసింది కొందరికి శంకర్ హాస్పిటల్లో చేరినట్టు. ఏమైంది ఏమో, ఎవరూ సరిగ్గా తెలిసినట్టు చెప్పడం లేదు. గుసగుసగా మాట్లాడుకుంటున్నారు. ఒంట్లో బాగోలేదు అంతే. ఇరుగింటి పొరుగింటి ఆడవాళ్లతో సరిత సరిగా మాట్లాడాల. హాస్పిటల్లో వంచిన తలెత్తకుండా బిగబట్టి ఏడుపు ఆపుకుంటూ డాక్టర్లకి ఏం చెప్పుకున్నారో ఏం ట్రీట్మెంటో తెలియదు. నర్సులు, హౌస్ సర్జన్లు మాత్రం గుసగుసలతో కిలకిలలతో కాలక్షేపం చేసుకున్నారు. వాళ్ళ మాటల్లో బెడ్రూమ్ అని, రికార్డ్ అని మాటలు దొరికినట్టు కొందరు చెప్తారు. సాయంత్రానికి డిశ్చార్జ్ చేశారు శంకర్ని. విటమిన్ మాత్రలు, టానిక్, మరేం పర్వాలేదు, కోలుకున్నట్టే అన్నారు. ఇరుగు పొరుగు పరామర్శలకు సరిత శంకరే సమాధానం చెప్పరా. ఎంత మూడు రోజులు చేతి వేళ్ళు లెక్క పెట్టుకుంటూ చెప్పాడు సదాశివం. హాస్పిటల్లో ఉండొచ్చాడంటే ఏం కొంప మునిగిందోనని నేను ఇవాళే పొద్దున్నే ఇందాకే వాళ్ళింటికెళ్ళి ఇటే వస్తున్నా. పాపం చాలా డీలా పడిపోయాడు. కానీ మొహంలో అదోలాంటి గర్వం దాగటం లేదు. సరిత లేదు, పుట్టింటికి వెళ్ళిపోయింది, ఇక రాదేమో, డైవర్స్ వేస్తుందేమో అన్నాడు వాడు. దిగులుగా ఉన్నాడు, ధీమాగాను ఉన్నాడు. అంత పని చేస్తుందంటావా? కాపురం అన్నాక సవా లక్ష వస్తుంటాయి పోతుంటాయి కదా. అమ్మాయి వైపు వాళ్ళు వచ్చి అసలు ఏం ప్రాబ్లం అని అడిగితే ఆరాధిస్తే మన వాడి పరువు కాస్త దెబ్బతింటుందేమో. ఆరా తీసే వాళ్ళకి మనం ఎవరు కానీ ఏమాత్రం క్లూ ఇవ్వకూడదు. అసలు ఈ సంగతి కూడా మనం ఎవరంటే వాళ్ళకి చెప్పకూడదు. మనలో కూడా మనం స్ప్రెడ్ చేసుకోకూడదు. గప్చిప్ అంటూ చెప్పడం ఆపాడు. సదాశివం వంక అనుమానంగా చూశాను. గురుడు అర్థం చేసుకున్నాడు. నో, నీకైతే చెప్పాను కానీ ఇంకెవరికి చెప్పను. గిన్నీస్ వాళ్ళు వచ్చి అడిగినా చెప్పను, ప్రామిస్. ఆలు మొగల మధ్య ఎన్నైనా ఉంటాయి, ఏ రికార్డైనా సాధిస్తారు, మనకెందుకు అసలు? అర్జెంటు పనుంది కానీ వస్తా అంటూ నింపాదిగా వెళ్ళిపోయాడు. అదే అనుమానం, మనకెందుకు అనేవాడికి అంత అర్జెంటు పని ఇంకేముంటుంది? ఆ మాత్రం తెలియకుంటే నేనున్నదెందుకు?
అదండి ఈ కథ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రచురితమైంది. ఎంతసేపు ఎదుటింటోడు రికార్డు సృష్టించాడు, ఎదురింటోడు రికార్డు సృష్టించాడని ఊకే ఆమె చెప్తూ ఉంటే ఆయన దగ్గర ఉన్న ఒక కళని ప్రదర్శించాడు. అది జరిగింది కథ. Thank you. అదే సరసమైన కథ, మీరు అర్థం చేసుకోండి. Thank you, thank you very much.